బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం కృషి చేసిన సామాజిక దార్శనికుడు మహాత్మా జ్యోతిరావు ఫులే అని వైఎస్ఆర్ సేవాదళ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, కాకినాడ జిల్లా జేసీఎస్ కన్వీనర్ బొమ్మి రఘురామ్ అన్నారు. ఈ సందర్భంగా జగ్గంపేట ప్రభుత్వ ఉన్నత పాఠశాల వద్ద ఉన్న పులే విగ్రహానికి పూల మాలలు వేసి జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. అనంతరం రఘురాం మాట్లాడుతూ సమాజంలో కుల లింగ వివక్షతకు తావు లేకుండా అన్ని వర్గాలకు విద్య అందాలని, విద్య ద్వారానే బలహీన వర్గాలు సామాజికంగా ఆర్థికంగా అభివృద్ధి చెందుతాయని పులే భావించారని అన్నారు. అంటరానితనం, బాల్య వివాహాలకు వ్యతిరేకంగా పోరాడిన గొప్ప వ్యక్తి పూలే అని అన్నారు. మహిళలు చదువుకుంటేనే అసమానతలు తొలగిపోతాయని భావించి మొదట తన భార్య సావిత్రిబాయిని విద్యావంతురాలిని చేసిన గొప్ప ఆచరణవాది అని కొనియాడారు. పులే ఆశయాలకు అనుగుణంగా బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు నాణ్యతతో కూడిన విద్యను జగనన్న ప్రభుత్వం అందిస్తుందన్నారు. బలహీన వర్గాలకు అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రభుత్వం అమలు చేస్తుందని తెలిపారు. వెనుకబడిన బడుగు బలహీన వర్గాలు ఈ అవకాశాలను అందిపుచ్చుకొని విద్య, ఉద్యోగ, ఆర్థిక రంగాలలో మరింతగా ఎదగడమే పూలేకు నిజమైన నివాళులు అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ నక్కా శ్రీను, ఎంపీటీసీ చెరుకూరి జయరాజు, సచివాలయ కన్వీనర్ రెడ్డి భానుప్రతాప్, వైసీపీ నాయకులు నీలపల్లి అప్పారావు, కట్టు రాజు, ఏలేటి నాని తదితరులు పాల్గొన్నారు.
వివక్ష కూడా కులాల వారీగా సమాజం విడిపోయి మరి అగ్రవర్ణాలు బడుగు బలహీన వర్గాలను కానీ, దళితులను కానీ, బహుజనులు కానీ ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు గురి చేస్తున్నటువంటి వ్యవస్థలో ఈ రోజుకి కూడా మనందరం కూడా ఉన్నటువంటి పరిస్థితి. వీటన్నిటి నుంచి బయటపడాలని అంటే అందరికీ కూడా చైతన్యం కావాలి, విద్యావంతులు కావాలి, రాజకీయంగా పదవులు సంపాదించగలగాలి, ఆర్థికంగా ముందుకు వెళ్ళే పరిస్థితి ఉన్నప్పుడు మాత్రమే ఈ వివక్షల నుంచి బయటపడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మరి ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు బాగా చదువుకొని ఈ మహనీయుల యొక్క కళలు ఏదైతే ఉన్నాయో ఆ కళలను మనం సాకారం చేసుకుని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చేస్తున్నటువంటి కృషిని మనందరం కూడా గుర్తించి వాళ్ళకి బాసటగా నిలిచి భవిష్యత్తులో కూడా జగన్ గారిని మద్దతు ఇచ్చి ముందుకు తీసుకెళ్తే ఖచ్చితంగా బడుగు బలహీన వర్గాలు నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనారిటీ అని జగన్మోహన్ రెడ్డి గారు హక్కును చేర్చుకున్నటువంటి మన పక్షాలు ఏదైతే ఉన్నాయో మనందరం కూడా అండగా నిలబడి జగన్ గారిని మరొకసారి ముఖ్యమంత్రి చేసుకోవడం ద్వారా జగ్గంపేట నియోజకవర్గం నుంచి మరి శాసనసభ్యులుగా పోటీ చేస్తున్నటువంటి తోట నరసింహ గారిని కానీ, ఎంపీగా కాకినాడ ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి చలమలశెట్టి సునీల్ గారిని కానీ అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని జగన్ గారికి జగ్గంపేట నియోజకవర్గం నుంచి బహుమతిగా ఇచ్చి మనందరి అభ్యున్నతికి మనందరం కూడా కలిసికట్టుగా ముందుకు వెళ్ళాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుతూ మరి నాకు ఈ అవకాశం కల్పించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఎంపీటీసీలు కానీ, పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, మన వైస్ ఎంపీపీ గారు కానీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.